Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మనం ఇప్పుడు ఏ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాము అంటే, ఇక మీకు తెలిసిందే కదనబ్బా, 1969 తొలి దశ తెలంగాణ ఉద్యమం గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది జనవరి 24 తారీఖు గురించి మాట్లాడదాం. జనవరి 24 తారీఖు నాడు ఏం జరిగింది అనే ముచ్చట్ల గురించి మనం చూద్దాం. సో ఇప్పుడు ఒక కీలక ఘట్టం 1969 ఉద్యమ కాలంలో ఏంటిది అంటే ఒక కీలక అంశాన్ని గురించి మీకు ఇక్కడ నేను డిస్కస్ చేయబోతున్నా. Okay, done, right. Right, ఏమంటున్నామండి, 1969 ఉద్యమానికి సంబంధించినటువంటి అంశాలను మనం చూడబోతున్నాం. ఓకే, దేనికి సంబంధించినటువంటి అంశాలు అంటున్నామండి, ఈ యొక్క 1969 ఉద్యమం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, 1969 ఉద్యమం ఎంత అంటున్నామండి, ఈ యొక్క 1969 ఉద్యమం జనవరి 24 గురించి మనము డిస్కస్ చేయబోతున్నాం. దేని గురించి డిస్కస్ చేయబోతున్నాం అంటున్నామండి, 1969 ఉద్యమం జనవరి 29 గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. 1969 ఉద్యమము దీంట్లో ఏది అంటున్నా, జనవరి 24 తేదీ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. సార్ దేని గురించి అంటున్నా, జనవరి 24వ తేదీ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. సార్ జనవరి 24 తారీఖు నాడు ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు చూడాలా. ఓకే రైట్, 1969 ఉద్యమంలో నేను మీ అందరిని ఇప్పుడు ఎటుకు తీసుకుపోతున్నా అంటే సదాశివపేట అనే ప్రాంతానికి మిమ్మల్ని నేను తీసుకెళ్తున్నా. ఏ ప్రాంతానికి తీసుకెళ్తున్నా? సదాశివపేట అనే ప్రాంతానికి నేను మిమ్మల్ని తీసుకెళ్తున్నాం. రైట్, ఎక్కడికి వెళ్తున్నామండి మనం ఇప్పుడు? సదాశివపేట అనే ప్రాంతానికి వెళ్తున్నాం. 1969వ సంవత్సరంలో సదాశివపేట ప్రాంతంలో మనకు పోలీస్ కాల్పులు జరిగినాయి. రైట్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటున్నామండి, సదాశివపేట అనే ప్రాంతానికి మనం వెళ్తా ఉన్నాం. రైట్, ఎక్కడెకంటున్నాం అంటున్నాం, సదాశివపేట. రైట్, సరే ఏమంటున్నాం, సదాశివపేట పోలీస్ కాల్పులు. హెడ్డింగ్స్ ఇస్తున్నా చూడండి, ఇవి కీ పాయింట్స్ మీకు. సదాశివపేట పోలీస్ కాల్పులు అని చెప్తున్నా. రైట్, ఏంటి సార్ ఇది సదాశివపేట పోలీస్ కాల్పులు అని చెప్తున్నాం. ఓకే, మరి 1969 ఉద్యమంలో మనకు తొలి పోలీస్ కాల్పుల ఘటన ఎక్కడ జరిగింది అంటే శంషాబాద్లో జరిగింది, జనవరి 20వ తేదీన. ఓకే, ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ యొక్క సదాశివపేట పోలీస్ కాల్పులు ఈ ఘటన ఎప్పుడు జరిగింది అనే అంశాన్ని కూడా మనం చూడాలి. ఇది ఎప్పుడు జరిగింది అంటే 1969 జనవరి 24 తారీఖు నాడు జరిగింది. ఇప్పుడు తొలి అమరుడు ఇక్కడనే కనిపిస్తాడు మనకు. సదాశివపేట police కాల్పుల్లో మనకి ఎవరు కనిపిస్తారు అంటే తొలి అమరుడు కనిపించడం జరుగుతుంది. ఎవరంటున్నామండి తొలి అమరుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క భీమనపల్లి శంకర్ గారిని తొలి అమరుడు అని చెప్పి మనం గుర్తిస్తున్నాం. ఎవరిని సార్? భీమనపల్లి శంకర్ గారిని నేను ఏమంటున్నామండి, తొలి అమరుడు అని చెప్పి నేను గుర్తిస్తాను. Okay, done. ఇప్పుడు ఇందులో ఎందుకు వీళ్ళు ర్యాలీ తీసారు, అసలు ఏ విధంగా జరిగింది అనే ముచ్చటను చూద్దాం. 1969 జనవరి 22 తారీఖు నాడు రవీంద్రనాథ్ గారు నిరాహార దీక్ష విరమించిన తర్వాత ఏమంటున్నామండి, 1969 జనవరి 22 తారీఖు నాడు రవీంద్రనాథ్ గారు నిరాహార దీక్ష విరమించినాడు. ఆయన దీక్ష విరమణ తర్వాత ఏం జరిగింది అనేది తెలియాలి కదా. ఇప్పుడు మల్లికార్జున్ గారు ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాడు. ఎవరు ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాడు? మల్లికార్జున్ గారు, సారీ ఏం పేరు అంటున్నామండి, మల్లికార్జున్ గారు ఉద్యమాన్ని కొనసాగించడం జరుగుతుంది. నేను అడిగిన, ఏం మల్లన్న ఎందుకే గిట్లా ఉద్యమం చేస్తున్నావు అని అడిగిన. మల్లన్న యొక్క అంతిమ లక్ష్యం ఏమన్నాడు? అరే బాబు, ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పాటయ్యేంత దాకా నేను కొట్లాటలు చేస్తా అని చెప్పినాడు. ఏమన్నాడండి? ప్రత్యేక రాష్ట్రం ఏర్పడేంత వరకు నేను కొట్లాట చేస్తా అని చెప్పినాడు. ఓకేనా? ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యేంత వరకు మేము కొట్లాట చేస్తాం, పోరాటం చేస్తాం అని చెప్పినాడు. ఎవరు చెప్పినారు అంటున్నా? మా మల్లికార్జున అన్న చెప్పినాడు అని చెప్తున్నాం. ఓకే కదా, రైట్. ఈ అంశాన్ని నేను హైలైట్ చేస్తున్నా మీకు ఇక్కడ. ఇప్పుడు ఈ మల్లికార్జున్ గారి యొక్క ఉద్యమానికి మద్దతుగా 1969 జనవరి 24వ తేదీన జి సంగయ్య గారి నాయకత్వంలో, ఎవరి నాయకత్వంలో అంటున్నాం, ఈ యొక్క జి సంగయ్య గారి యొక్క నాయకత్వంలో అంటున్నా. సార్ ఎవరి నాయకత్వంలో అంటున్నామండి? జి సంగయ్య గారి యొక్క నాయకత్వంలో ఏం జరిగింది అంటే, స్కూల్ విద్యార్థులు ఉంటారు కదా, ఆ పిల్లలతోటి ఈయన ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. ఏం చేపట్టినారు అంటున్నా, ఒక ప్రొసెషన్ ర్యాలీ అనేది కండక్ట్ చేసిండు అంటున్నా. ఎవరు ఈ ప్రొసెషన్ ర్యాలీ కండక్ట్ చేసిండు అంటున్నా? జి సంగయ్య. ఎవరితోటి అంటున్నా? బై స్కూల్ స్టూడెంట్ వ్యూ అంటే ఎక్కడ? సదాశివపేట ఒక ర్యాలీ అనేది నిర్వహించారు. సో ఎవరితోటి సార్ అని మీకు మళ్ళీ డౌట్ వస్తుంది కదా. అప్పుడు నేను ఏం చెప్తానంటే, రైట్, ఆ పూరాల బొమ్మలు వేయాలి కదా, రైట్. ఇప్పుడు ఈ స్కూల్ పిల్లలంతా ఇట్లా ర్యాలీగా వెళ్తారు. ఇది స్కూల్ అధ్యక్ష, చిన్నగా వేస్తున్న స్కూల్ బొమ్మ, ఇది స్కూల్ అధ్యక్ష. ఈ స్కూల్ పిల్లలంతా ఏం చేసిర్రు అంటే ర్యాలీగా వెళ్తారు. ఆ స్కూల్ పిల్లల్ని తీసుకురావాలి కదా ఇప్పుడు నేను, రైట్, అలా కూడా బొమ్మ వేస్తాను చూడండి. వీళ్ళంతా ఎవరు అంటే స్కూల్ పిల్లలు సార్ వీళ్ళంతా.
సార్ వీళ్ళంతా ఎవరు సార్? స్కూల్ పిల్లలు సార్. ఇక వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు సార్? ర్యాలీగా వెళ్తున్నారు సార్. ఎక్కడికి వెళ్తున్నారు సార్ ర్యాలీగా? ఈ యొక్క మల్లికార్జున్ గారి యొక్క ఉద్యమానికి మద్దతుగా ఈ పిల్లలంతా ఈ యొక్క ఊరేగింపు ర్యాలీ తీస్తున్నారు. ఎవరి నాయకత్వంలో? సంగయ్య గారి యొక్క నాయకత్వంలో వీళ్ళు ర్యాలీ తీస్తున్నారు. పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి, ఏయ్ ఎవర్రా మిమ్మల్ని ర్యాలీ తీయమన్నదే, ఏందిరా ఇటు సమాస చేస్తున్నారా, ఏందిరా మీరు ర్యాలీ తీస్తుంది అని అడిగారు. ఏం సార్ ఏం మాట్లాడుతున్నావు, మేము ఎవరమో తెలుసా, తెలంగాణ ఉద్యమకారుల, మమ్మల్ని పట్టుకొని ఎవరు ర్యాలీ తీయమన్నాడు, ఎందుకు తీస్తున్నారు అని అడుగుతావా అన్నారు పిల్లలు. అనగానే పోలీసు వాడు ఏమన్నాడు, అరే పర్మిషన్ ఉందా రా ర్యాలీ తీస్తున్నారు మీరు, చల్ పర్మిషన్ తీయండి అన్నారు. పిల్లలు ఏమన్నారు, ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు, మమ్మల్ని పట్టుకొని పర్మిషన్ అడుగుతావా, ఎవరు ఇక్కడ స్టూడెంట్స్ తోటి పెట్టుకున్నాడు ఎవరు ముందట వాళ్ళే, నువ్వేందా మమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నావు, ఏందో చూసుకుందాం దా ముందడికి రా అన్నారు పోరగాళ్ళు పోలీసు వాళ్ళను. అనగానే జర పోలీసు వాళ్ళు కాకి సొక్క కాకి డ్రెస్ ఎత్తారు కదా, వాళ్ళు లాఠీలు తీసిర్రు. ఏం తీసిర్రు సారు? ఏ వాళ్ళు లాఠీలు తీసిర్రు. ఇక వాళ్ళు లాఠీలు తీసి పోరగాళ్ళను పొట్టు పొట్టు చంపుతుర్రు. పోరగాళ్ళు ఊరుకుంటారా? కింద చూస్తే పోరగాళ్ళ దగ్గర ఏమున్నాయంటే గంపెడు గంపెడు రాళ్ళున్నాయి. వాళ్ళు రాళ్ళు తీసిర్రు, పోరగాళ్ళు సూటి చూసుకుంటా కొట్టిర్రు. సూటి చూసుకుంటా పోలీసుని రాళ్ళతో ఇట్లా కొడుతూనే ఉర్రు. పోలీసోనికి ఇట్లా దెబ్బ తాకుతుంది రాళ్ళదిగా, ఎట్లా అంటే తలకాయకు దెబ్బ తాకితే రక్తం ఇట్లా కారుతుంది. పోలీసు వాళ్ళకు రక్తం కారితే ఊకుంటారా అల్లిగా? అబ్బా ఏం చేస్తానరా మీరు, నా మీదనే ఫైట్ చేస్తారా, మా మీద అటాక్ చేస్తారా అని చెప్పి పోలీసు వాళ్ళు ఒక్కసారిగా విద్యార్థుల పైన ఏం చేసినారు అంటే కాల్పులు జరిపిరు సార్. ఏం చేసారు సార్? పోలీసు వాళ్ళు కాల్పులు జరిపిరు సార్. ఇక ఇట్లా పోలీసు వాళ్ళు విద్యార్థుల పైన ఇక తుపాకులు తీసి కాల్పులు జరుపుతూ ఉంటే ఒక తుపాకి వచ్చి గీ పోరన్ని పాపం, గీ కొడుకును, గీ బిడ్డను, గీ అన్నను పాపం ఎవలీనే ఇక మంచిగా ఉన్నాడు చూసిరా ఎట్లున్నాడు అన్న, జబర్దస్త్ ఉన్నాడు, రంగ్ రంగ్ డ్రెస్ వేసుకొని. ఇక గీ అన్నాకు వచ్చి తుపాకీ తూట ఇట్లా డిషు అని తగిలింది. తగలంగానే గీ పిల్లగాడు కింద పడ్డాడు. హరే రామ్, ఈ పిల్లగాడు కింద పడ్డాడు. ఇక ఇట్లా ఈ పోలీస్ కాల్పుల ఘటన వల్ల ఎంతమంది గాయాల పాలయ్యారంటే 17 మంది గాయాల పాలయ్యారు. 17 మంది గాయాల పాలయ్యారు. ఇక వీళ్ళందరినీ ఎటు తీసుకెళ్తున్నారు అంటే సంగారెడ్డి హాస్పిటల్కు తీసుకెళ్తున్నారు సార్. ఎడికి తీసుకపోతున్నారు సార్? ఇక మీకు తెలియదా బిడ్డ, వీళ్ళందరినీ సంగారెడ్డి హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు సార్. సదాశివపేట ఎక్కడుంది సార్? ఒకప్పుడు ఇది ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉండే, ప్రజెంట్ ఇక్కడ ఇది ఎక్కడ ఉన్నది అంటే ప్రజెంట్ ఇది సంగారెడ్డి జిల్లాలో ఉంది, సదాశివపేట అనే ప్రాంతం. ఇప్పుడు ఈ సంగారెడ్డి ప్రాంతం దగ్గర వీళ్ళు సంగారెడ్డి హాస్పిటల్కు ఎంతమందిని తీసుకుపోయారు అంటే 17 మందిని ట్రీట్మెంట్ కోసం తీసుకుపోయారు.
ఎంతమందిని తీసుకుపోయారు? 17 మందిని సంగారెడ్డి హాస్పిటల్కు తరలించినారబ్బా. ఇక మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో ఇంకొక ఇద్దరు వ్యక్తులు మస్తు సీరియస్ ఉన్నారు. గాళ్ళనేమో గాంధీ హాస్పిటల్కు తీసుకొచ్చారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే, ఇక్కడ ఇంతకుముందు ఒక తుపాకీ తూటదలిగి ఒక అబ్బాయిని చూపించిన కదా, ఆయననే ఎవరు? ఈయననే అతడు. ఎవరు అంటే ఈయన పేరు భీమనపల్లి శంకర్ అని చెప్తున్నాం. ఏం పేరండి ఈయన పేరు? భీమనపల్లి శంకర్. రైట్, చూడండి, ఈయన పేరు ఏం పేరు అంటే భీమనపల్లి శంకర్ అని చెప్తున్నా. సో ఇతని పేరు ఏం పేరు అంటే పారా కృష్ణ గౌడ్ అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? పారా కృష్ణ గౌడ్ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఏమంటున్నాం సార్? పారా కృష్ణ గౌడ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఒక ఆయన పేరేమో భీమనపల్లి శంకర్, మరొక ఆయన పేరేమో పారా కృష్ణ గౌడ్ అని చెప్పి పిలుస్తున్నాం. సో వీళ్ళిద్దరు విద్యార్థుల్ని ఎక్కడికి తరలించినారు అంటే గాంధీ హాస్పిటల్కు తీసుకొచ్చినారు వీళ్ళిద్దరిని. సార్ ఏడికి తీసుకుపోయారు వీళ్ళిద్దరిని అంటే, అగో తెలియదా అవా మీకు, గాంధీ హాస్పిటల్కు తీసుకొచ్చిర్రు వీళ్ళిద్దరిని. అయితే వీళ్ళకు బాగా బ్లడ్ బ్లీడ్ అయిపోయింది, మస్తు రక్తస్రావం అయింది, పిల్లలు జర ఆగమాగమయ్యారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ హాస్పిటల్ బెడ్ మీద ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి సమయంలో జనవరి 25 తారీఖు నాడు భీమనపల్లి శంకర్ అన్న ఈ యొక్క చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. ఓకేనా? ఎవరు మరణించినారన్నా ఇక్కడ ఎవరు మరణించినారు అంటున్నామండి? ఈ యొక్క భీమనపల్లి శంకర్ గారు. ఎవరు మరణించినారు అంటున్నామండి? భీమనపల్లి శంకర్ గారు. భీమనపల్లి శంకర్ గారు ఏమైంది అంటున్నామండి? మరణించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎక్కడ? గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ యొక్క భీమనపల్లి శంకర్ గారు మరణించడం జరిగినది అని చెప్పి నేను తెలుపుతా ఉన్నా. ఏ రోజున మరణించినాడు అంటున్నా? ఈయన జనవరి 25వ తేదీన శంకర్ గారు మరణించడం జరిగినది అని చెప్తున్నాం. ఎక్కడ మరణించినాడు అంటున్నా? ఈ యొక్క గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ శంకర్ గారు మరణించడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. మరి ఈ భీమనపల్లి శంకర్ గారు ఎవరు అంటే ఈయన 8th class స్టూడెంట్గా మనం గుర్తించాలి. ఈయన ఎవరు అంటున్నామండి? 8వ తరగతి విద్యార్థి. ఇక్కడ రాస్తున్న చూడండి, భీమనపల్లి శంకర్, భీమనపల్లి శంకర్ అని చెప్తున్నాం. ఏం పేరు అధ్యక్ష? భీమనపల్లి శంకర్ అంటున్నా. మరి ఈ భీమనపల్లి శంకర్ గారు ఎవరు అంటే చూడండి, ఈయన 8th class student. ఏం చదువుతున్నావు శంకర్ అన్న అని నేను అడిగిన 8th standard తమ్ముడు అని చెప్పిండు. ఏ ఊరు ఈయనది అంటే సదాశివపేట అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి? సదాశివపేట అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి ఎవరు? భీమనపల్లి శంకర్ అన్న. ఓకే, ఇతని యొక్క తండ్రి పేరు ఏం పేరు అంటే నరసప్ప.
తండ్రి పేరు ఏం పేరు అంటున్నా? నరసప్ప. వీళ్ళు ఏ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తులు అంటే చేనేత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు? చేనేత సామాజిక వర్గానికి చెందిన వారిగా వీరిని గుర్తించాలి. సో ఇప్పుడు భీమనపల్లి శంకర్ గారు మరణించడం జరిగింది. ఇతడినే తొలి తెలంగాణ అమరవీరుడు అని చెప్పి పిలుస్తాం. ఇతడిని ఏమంటున్నాము అంటున్నా? తొలి తెలంగాణ అమరవీరుడు అంటున్నా. తొలి దశ తెలంగాణ ఉద్యమంలా అసువులు బాసిన తొలి ఉద్యమ పోరాట యోధుడు ఎవరయ్యా అంటే 8వ తరగతి చదువుతున్నటువంటి భీమనపల్లి శంకర్. ఇతన్నే తొలి తెలంగాణ తొలి దశ ఉద్యమ తొలి అమరుడు అంటున్నా. ఏమంటున్నా? తొలి దశ ఉద్యమ తొలి అమరుడిగా ఎవరిని గుర్తిస్తున్నాం అంటే ఈ యొక్క భీమనపల్లి శంకరన్నను గుర్తిస్తున్నాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు నోట్స్ రాసుకుంటారో ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ మీరు ఏమనాలి అంటే రైట్, శంకరన్న అమర్ హాయ్, శంకరన్న అమర్ హాయ్ అని చెప్పి నినాదాలు ఇవ్వాలి. రైట్, ఏమని నినాదాలు ఇవ్వాలి మీరు అంత? ఇప్పుడు తొలి దశ ఉద్యమ తొలి అమరుడు ఎవరు అంటున్నా? భీమనపల్లి శంకర్. ఇతన్ని మనం ఏమని పిలుస్తామంటే శంకర్ అన్న అమర్ హై. రైట్, ఏమని నినాదాలు ఇచ్చినారు? శంకరన్న అమర్ హై అని చెప్పి నినాదాలు ఇవ్వడం జరిగినది అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? శంకరన్న అమర్ హై అని చెప్పి నినాదాలు ఇవ్వడం జరిగింది అంటున్నాం. ఏమంటున్నామండి? శంకరన్న అమర్ హై అని చెప్పి నినాదాలు ఇవ్వడం జరిగింది. ఇతడే తొలి దశ ఉద్యమ తొలి అమరుడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఇక మళ్ళీ క్వశ్చన్ అడుగుతా, మలిదశ ఉద్యమ తొలి అమరుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అని చెప్పి అడుగుతున్నాం. ఏమంటున్నామండి? మలిదశ ఉద్యమ తొలి అమరుడిగా ఎవరిని గుర్తిస్తున్నాం అని చెప్పి నేను అడుగుతున్నా. ఏమంటున్నామండి? మలిదశ ఉద్యమ తొలి అమరుడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎనీ వన్ ఆన్సర్ ఇవ్వండి అమ్మా. మలిదశ ఉద్యమ తొలి అమరుడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎనీ వన్ ఆన్సర్ ఇవ్వండి అమ్మా. మలిదశ ఉద్యమ తొలి అమరుడిగా ఎవరిని గుర్తిస్తున్నాం అంటే ఆయన పేరు ఏం పేరు అంటే ఈ యొక్క కానిస్టేబుల్ కిష్టయ్య. ఏం పేరు అంటున్నామండి? కానిస్టేబుల్ కిష్టయ్య. ఈయన ఎప్పుడు మరణించినాడు మా కానిస్టేబుల్ కిష్టయ్య గారు అంటే 2009 డిసెంబర్ 1 తారీఖు నాడు మరణించడం జరిగింది. ఎప్పుడు మరణించినాడు అంటున్నామండి? 2009 డిసెంబర్ 1 తారీఖు నాడు కానిస్టేబుల్ కిష్టయ్య గారు మరణించినారు. మరి అదేవిధంగా ఇంకొక వ్యక్తిని కూడా మనం గుర్తించుకోవాలి. ఆయన పేరు కాసోజు శ్రీకాంతాచారి. ఏం పేరు? కాసోజు శ్రీకాంతాచారి. ఈయన ఎప్పుడు మరణించినాడు అంటే 2009 డిసెంబర్ 3 తారీఖు నాడు ఇతడు మరణించడం జరిగింది అంటున్నా. ఎవరు మరణించినారు డిసెంబర్ 3 తారీఖు నాడు అంటే కాసోజు శ్రీకాంతాచారి గారు మరణించడం జరిగినది అని చెప్పి నేను తెలుపుతా ఉన్నా. సార్, కాసోజు శ్రీకాంతాచారి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈయన 2009 నవంబర్ 29 తారీఖు నాడు ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని మధ్యాహ్నం 2:30 ఆత్మహత్యాయత్నం చేసిండు. అంతటి కాలిన గాయాలతో సజీవ దహనమవుతూ శ్రీకాంతాచారి గారు ఏమని నినాదాలు ఇచ్చినాడు అంటే జై telangana, జై జై telangana అని చెప్పి నినాదాలు ఇచ్చినటువంటి వ్యక్తి, ఉద్యమ స్ఫూర్తిని రగిలించినటువంటి వ్యక్తి మా కాసు శ్రీకాంతాచారి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తొలి దశ ఉద్యమం తర్వాత మలి దశ ఉద్యమానికి ఊపిరూదినటువంటి వ్యక్తి. ఈ యొక్క ఊవెత్తిన ఎగిసిపడ్డ అగ్నిజ్వాలల telangana ఉద్యమం రగిలింది అంటే దానికి కారణం కాసోజు శ్రీకాంతాచారి అని చెప్పి గుర్తుపెట్టుకొని ఈ కాసోజు శ్రీకాంతాచారిని ఈ యొక్క మలిదశ ఉద్యమ తొలి అమరుడు అని చెప్పి మనం గుర్తించడం జరుగుతూ ఉంది. సార్, ఈయనకంటే ముందే కానిస్టేబుల్ కిష్టయ్య గారు మరణించినారు కదా, ఆయన డిసెంబర్ 1 తారీఖు నాడు. మరి ఆయన తర్వాత డిసెంబర్ 3 తారీఖు నాడు మా శ్రీకాంతాచారి గారు మరణించడం జరిగినది అని చెప్తున్నాం. అంటే ఈ అంశాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నది అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఓకేనా? రైట్. సో ఇట్లా శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కిష్టయ్య వీళ్ళు మలి దశ ఉద్యమం. తొలి దశ ఉద్యమంలో భీమనపల్లి శంకర్ ఏ రోజున మరణించిండు? జనవరి 25 తారీఖు నాడు భీమనపల్లి శంకర్ గారు మరణించడం జరిగినది అని చెప్పి మనం బాగా యాది పెట్టుకోవాలి. అయిపోయిందా? రైట్. ఇప్పుడు జనవరి 25 తారీఖు నాడు ఈయన మరణిస్తే మొత్తం ఈయన యొక్క అంతిమ కార్యక్రమాలు సదాశివపేటలో నిర్వహించడానికి మొత్తం ఏర్పాట్లు జరిగినాయి. ఈ యొక్క అంతిమ కార్యక్రమంలో పాల్గొనడం కోసం వచ్చినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం సుమారుగా 3000 మంది ఇతని యొక్క అంతిమ సంస్కారం, అంతిమ కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. మరి ఇతని యొక్క అంతిమ సంస్కారాలను ఏ రోజున నిర్వహించినారు అంటే జనవరి 26వ తేదీన. ఏమంటున్నామండి? జనవరి రైట్, జనవరి 26వ తేదీన శంకరన్న యొక్క భీమనపల్లి ఏం సార్ భీమనపల్లి శంకరన్న అంతిమ కార్యక్రమాలు నిర్వహించినారు. ఎవరి యొక్క అంతిమ కార్యక్రమాలు? శంకరన్న యొక్క అంతిమ యాత్ర ఎప్పుడు కొనసాగింది అంటే జనవరి 26 తారీఖు నాడు సదాశివపేట కేంద్రంగా నిర్వహించినారు. ఈ అంతిమ యాత్రలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం సుమారుగా ఎన్ని వేల మంది పార్టిసిపేట్ చేసినారు అంటే 3000 మంది ఈ యొక్క ఓయూ విద్యార్థులు ఈ యొక్క పార్టిసిపేట్ చేయడం జరిగినది అంటున్నాం. ఎంతమంది పాల్గొన్నారు అంటున్నామండి? 3000 మంది ఓయూ విద్యార్థులు దీంట్లో పాల్గొన్నారు అని చెప్తున్నాం సార్. ఎవరు సార్? ఓయూ క్యాంపస్కు సంబంధించినటువంటి ఎవరంటున్నామండి? ఓయూ క్యాంపస్కు సంబంధించినటువంటి 3000 మంది విద్యార్థులు ఇతని యొక్క అంతిమ యాత్రలో పాల్గొని ఏమని నినాదాలు ఇచ్చినారు అంటే శంకరన్న అమర్ హై, శంకరన్న అమర్ హై అని చెప్పి నినాదాలు ఇవ్వడం జరిగినది అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలా. ఓకే, ఇక పోతే నెక్స్ట్ జనవరి 24 ఇచ్చినాను, 25 నాడు ఈయన మరణించినాడని చెప్పినాను, 26 తారీఖు నాడు అంతిమ సంస్కారాలు అంతిమ యాత్ర అనేది నిర్వహించినారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. చూడండి, 8వ తరగతి పిల్లగాడు అప్పట్లో తొలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు అంటే ఉద్యమం ఎంత ఎఫెక్టివ్గా కొనసాగింది, ఎంత ప్రజలను మోటివేట్ చేసింది అని ముచ్చట్లు కూడా మీరు బాగా యాద పెట్టుకోవాలి అబ్బా అధ్యక్ష. Okay done. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏమంటున్నానంటే జనవరి 25 తారీఖు ఏమంటున్నామండి? జనవరి 25 తారీఖు గురించి మాట్లాడుతున్నా. దేని గురించి మాట్లాడుతున్నాం అధ్యక్ష? జనవరి 25 తారీఖు గురించి నేను మాట్లాడుతూ ఉన్నాం. Okay done. ఇప్పుడు జనవరి 25 తారీఖు దగ్గరికి పోదాం. ఏడికి పోదాం అంటున్నా? జనవరి 25 తారీఖు దగ్గరికి పోతున్నాం సార్. ఏంటి సార్ జనవరి 25 తారీఖు? ఏం సార్ ఈ జనవరి 25 తారీఖు యొక్క స్పెషల్ ఏంటి సార్ అని మీరు నన్ను అడుగుతారు. అడిగితే నేను చెప్పాలి కదనే, ఏదో ఒకటి ఎందుకు చెప్తా, మంచి ముచ్చటనే చెప్తా. జనవరి 25 తారీఖు నాడు ఏమైంది అంటే 1969 జనవరి 25 తారీఖు నాడు ఓయూ విద్యార్థులు సమావేశంను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడ ఓయూ విద్యార్థుల సమావేశం జరిగింది? ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సమావేశం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సమావేశం ఎన్నడు జరిగింది అంటున్నా? ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సమావేశము అనేది ఎప్పుడు జరిగినది అంటే చూడండి, రైట్, 1969 జనవరి 25 తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సమావేశం అనేది నిర్వహించినాం. వేదిక ఉస్మానియా ఇంజనీరింగ్ కళాశాల. వేదిక ఎక్కడ అంటున్నామండి? ఉస్మానియా ఇంజనీరింగ్ కళాశాల. వేదిక సార్ ఎక్కడ అంటే ఉస్మానియా ఇంజనీరింగ్ కళాశాల సార్. ఓయూ ఇంజనీరింగ్ కళాశాల దగ్గర ఈ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది అంటున్నాం. సార్ ఎక్కడ నిర్వహించినారు? ఓయూ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఈ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగినది అంటున్నాం. సార్ ఎక్కడ నిర్వహించినారు? ఓయూ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఈ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఈ ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఈ మీటింగ్ నిర్వహిస్తే మరి ఈ మీటింగ్కు అసలు ఈ మీటింగ్ ఎందుకు జరిగింది అని డౌట్ రావాలి కదా. ఏ ఉద్దేశం కొద్దీ, ఏ డిమాండ్ కొద్దీ ఈ మీటింగ్ను నిర్వహించారు అనేది కూడా తెలియాలి మనకు. రైట్. ఈ మీటింగ్ యొక్క డిమాండ్ ఏంటి? రైట్, రాయండి మీరు. మీటింగ్ యొక్క ఉద్దేశం ఏమిటి? రైట్, ఏమంటున్నామంటే మీటింగ్ యొక్క ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు చూడండి, ఈ యొక్క విద్యార్థుల సమ్మె తాత్కాలిక విరమణ. ఓకే, ఏమంటున్నామంటే telangana విద్యార్థుల యొక్క సమ్మె తాత్కాలిక విరమణ. రైట్, వేరే పెన్ తీసుకోండి సార్, మంచి పెన్ను తీసుకోండి సార్. telangana విద్యార్థుల ఏమంటారు? telangana విద్యార్థుల సమ్మె తాత్కాలిక విరమణ కోసం, telangana విద్యార్థుల సమ్మె తాత్కాలిక విరమణ కోసం ఈ యొక్క మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది అంటున్నా. తాత్కాలిక విరమణ కోసం ఈ యొక్క మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? ఎప్పుడు నిర్వహించినారు? జనవరి 25 తారీఖు నాడు తాత్కాలిక సమ్మె విరమణ కోసం, అంటే మాట్లాడడం కోసం ఇక్కడ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు దీంట్లో నేనేం చెప్తున్నాను అంటే ఇక్కడ ఒక స్పీకర్ కావాలి కదా. ఈ మీటింగ్ యొక్క స్పీకర్గా ఎవరు వచ్చినారు అంటే ఈ యొక్క మీటింగ్లో వక్త, స్పీకర్ ఎవరు మాట్లాడుతున్నారు ఈ మీటింగ్లో అంటే చూడండి, గోపాల్ కిషన్ అనే వ్యక్తి. ఏం పేరు అంటున్నామంటే గోపాల కిషన్ అనే వ్యక్తి ఇక్కడ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తుంది. సార్ ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అంటున్నా? గోపాల్ కిషన్ అనే వ్యక్తి మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అయితే గోపాల్ కిషన్ గారు ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు, ఇట్లా మైక్ పట్టుకొని సభికులకు, telangana ఉద్యమానికి ఈ మద్దతుగా విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ శుభ సాయంత్రం, అంటే శుభ మధ్యాహ్నము, శుభ సాయంత్రం ఇట్లా చెప్పిండు. అంటే ఇంకా ఏంటి ఇదంతా ఈయన ఏ అంశం మీద మాట్లాడుతున్నాడు అంటే భవిష్యత్ ఉద్యమం ఏ విధంగా ఉండబోతుంది, అంటే భవిష్యత్ కార్యాచరణ గురించి ఈయన మాట్లాడుతుండు. ఈ యొక్క భవిష్యత్ కార్యాచరణ గురించి ఈయన డిస్కస్ చేయబోతున్నాడు అంటున్నాం. ఎవరు డిస్కస్ చేస్తున్నారు భవిష్యత్ కార్యాచరణ గురించి? మా యొక్క ఏం పేరు అయిన పేరు గోపాల్ కిషన్ గారు డిస్కస్ చేస్తున్నారు. ఇట్లా డిస్కస్ చేస్తున్నప్పుడు వంటి టైంలో స్టేజ్ మీద ఈయన మాట్లాడుతూ ఉండి ఇట్లా మైక్ పట్టుకొని ఒక వార్త ఇట్లా వచ్చేసింది, ఇట్లా ఒక మెసేజ్ వచ్చింది ఈయనకు, ఒక పేపర్లా స్లిప్ రాసి పంపించారు. ఏమని అంటే, మొన్న శంషాబాద్ police కాల్పుల ఘటన జరిగింది కదా సార్. ఏం ఘటన జరిగింది? శంషాబాద్ police కాల్పుల ఘటన జరిగింది. ఎన్నడు జరిగింది సార్ శంషాబాద్ police కాల్పుల ఘటన? 1969 జనవరి 20 తారీఖు నాడు శంషాబాద్ police కాల్పుల ఘటన అనేది జరిగినది అని చెప్తున్నాం. రైట్, ఏం జరిగిందమ్మా? శంషాబాద్ తొలి police కాల్పుల ఘటన ఎప్పుడు జరిగింది అంటే ఈ యొక్క మనకు ఎప్పుడో జరిగింది సార్, 1969 జనవరి 20 తారీఖు నాడు శంషాబాద్ తొలి police కాల్పుల ఘటన అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం, అంతేనా కదా? రైట్. ఇప్పుడు ఈ తొలి police కాల్పుల ఘటన జరిగింది అంటున్నాం కదా. ఈ ఘటన జరిగినప్పుడు కొంతమంది విద్యార్థులు ఎవరెవరు, రాములు, సో ఇంకెవరు, రాములు అని, శంకర్ అని, ప్రకాష్ అని, హనుమంతు, చౌడయ్య, లక్ష్మయ్య వంటి వ్యక్తులు తీవ్ర గాయాల పాలయ్యరు అని చెప్పినాం. ఎవరెవరు తీవ్ర గాయాల పాలయ్యారు అంటున్నా? ఈ యొక్క రాములు, శంకర్, లక్ష్మయ్య, హనుమంతు, చౌడయ్య వంటి వ్యక్తులు, ప్రకాష్ వంటి వ్యక్తులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇప్పుడు వాళ్ళంతా తీవ్ర గాయాలైనాయి కదా వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళను తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్ వేసిర్రు వాళ్ళని కూడా. అయితే వాళ్ళకి రక్తం బాగా రక్తస్రావం అయింది, బ్లడ్ బ్లీడ్ అయింది, తీవ్ర రక్తస్రావం అయింది. ఇప్పుడు రక్తం సరిగా లేకపోవడం వల్ల వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఎవరు కొట్టుమిట్లాడుతురు? వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతురు. ఇప్పుడు వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతురు, వాళ్ళకు రక్తం కావాలి, రక్తం అందుబాటులో లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరైనా బ్లడ్ డొనేషన్ చేసేటోళ్ళు ఉంటే, బ్లడ్ డొనేట్ చేయాలి అనుకున్న వాళ్ళు గాంధీ హాస్పిటల్కు రావాలి అని చెప్పి ఒక చిన్న మెసేజ్ ఫార్వర్డ్ చేసిర్రు వీళ్ళకు. వెంటనే వాళ్ళందరూ ఏం చేసిర్రు అంటే, ఓయూ స్టూడెంట్స్ పాపం ఈ ముచ్చట వినంగానే, అరే తోటి విద్యార్థులు, ఇప్పుడు గోపాల్ కిషన్ గారు ఆ స్లిప్ చదివారు, అరే మన తోటి విద్యార్థులు గాంధీ హాస్పిటల్లో రక్తం అందుబాటులో లేక రక్తం కొరత వల్ల ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతుర్రు, కావున వాళ్ళను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని కాపాడాలంటే మనం రక్తదానం చేయడానికి గాంధీ హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఆయన పిలుపునిచ్చిండు. ఆయన పిలుపును అందుకొని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం ఒక్కసారిగా తరలి వచ్చారు గాంధీ హాస్పిటల్కు. అయితే వీళ్ళంతా ఎట్లొచ్చిర్రు తెలుసా బిడ్డ మీకు? మళ్ళా అప్పట్లో బస్సులు ఉన్నాయా? లేవు. ఆటో రిక్షాలు ఉన్నాయా? ఆటో రిక్షాలు లేవు, బస్సులు లేవు, ఆఖరికి సైకిళ్ళు కూడా లేవు. వీళ్ళంతా కాలి నడకనా పరిగెత్తుకుంటూ వచ్చినారు. వీళ్ళంతా ఉస్మానియా యూనివర్సిటీ గేట్ నుంచి ఇట్లా బయటకు వస్తూ ఉంటే ఇక విలేకరులంతా, ప్రజలు, జనాలు అందరూ అడుగుతారు, ఏమైంది ఏమైంది, ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నారు అని చెప్పి అడిగారు. అడిగితే ఏం చెప్పమంటావు సార్, మా తోటి విద్యార్థులు గాంధీ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు, అర్జెంటుగా రక్తదానం చెయ్యాలి అని ముచ్చట వాళ్ళకు తెలిసింది. చెప్పారు. చెప్పంగానే అందరు అవునా బిడ్డ, అర్రే బాబు, ఏ వీళ్ళు ఎవ్వరు ఇంటర్లేడు, పరిగెడుతూ ఊర్రు అంటే కొన్ని వందలాది మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇది అందరిలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల్లో ఉన్నటువంటి ఒక ఐక్యతను బయటికి తీసుకొచ్చింది. ఇదే ఒక మానవీయ ఘటనగా, ఇది ఒక మానవీయ ఘటనగా మనకు ఎక్కడ కనిపించింది అంటే ఉస్మానియా యూనివర్సిటీలో కనిపించింది. తెల్లారి దీని మీద పత్రికలు పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాయడం జరిగింది. దీని మీద పత్రికలు పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఇది ఎప్పుడు జరిగింది అంటే 1969 ఈ యొక్క జనవరి 25 తారీఖు నాడు ఇది జరిగింది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇది 1969 జనవరి 25 తారీఖు నాడు ఈ ఘటన అనేది జరిగినది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. సో ఇట్లా జనవరి 24, 25 అనే ముచ్చట దాకా మనం వచ్చినాం. ఇప్పుడు నెక్స్ట్ జనవరి 26 తారీఖు ఏమైనా జరిగిందా, లేదు 27 జరిగిందా అనే అంశాలను కూడా మనం చూద్దాం. Okay, thank you.